అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. STHREE SAKTHI ఛానల్లో ప్రతి పూట ఒక మంచి మాట మాట్లాడుకుంటున్నాం మనం. నేటి మంచి మాట. మనం ప్రతి పూట హడావుడి లైఫ్లో ఈ రోజుల్లో ఎవరు ఎంతవరకు స్నానం చేసి వంట చేస్తున్నారో తెలియట్లేదు. కానీ దాని విషయం ఇవాళ మనం మాట్లాడుకుందాము. ఎందుకంటే అది చాలా అవసరమైంది. కారణం ఏంటి అని అంటే మనం తీసుకునే ఆహారమే మనకి ఆరోగ్యాన్ని అలాగే మంచి ఆలోచన బుద్ధిని ఇస్తుంది. ప్రతి పూట ఇవాళ యూట్యూబుల్లో ఏమండి స్నానం చేసే ఇల్లు ఊడవాలట, మరి స్నానం చేసే ఊడవాలా లేకపోతే మామూలుగా ఊడ్చినా పర్వాలేదా, మీరు కాస్త చెప్పండి అంటే ఏమీ పర్వాలేదు, మీ అన్నయ్య ఉన్నాడు, మీ తమ్ముడు ఉన్నాడు, మీకు నచ్చినట్టు చేసుకోండి అని చెప్పి చెప్తున్నారు. కానీ వంట స్నానం చేసి చెయ్యాలా లేదా మామూలుగా చెయ్యాలా అని మాత్రం ఎవరూ అడగడం లేదు. కానీ మేము మాత్రం చెప్పాలనుకుంటున్నాం ఖచ్చితంగా. ప్రతి పూట కూడా మనం లెగవడంతోనే మనం మనకి రాత్రి ఆరు దాటితే మన రోజులో రాత్రి తిరిగే అనేక రకాల శక్తులు ఉంటాయి. దాని వలన మళ్ళీ సూర్యోదయం అయితే దాన్నే పాచి ఇల్లు, పాచి ఒళ్ళు, పాచి నోరు అని ఇలా ప్రతి ఒక్కటి కూడా పాచితో పోలుస్తారు. పాసి కసువు పగ కోరుతుంది అని కూడా చెప్తారు. ఎందుకు అని అంటే ఈ దుష్ట ప్రభావం అంతా రాత్రిపూట ఉండేది ఉంటుంది మనకి. ఆ ఉండడం వలన అందుకని తెల్లవారుజామున ముందు సూర్యోదయానికి ముందే లెగవడం, అలాగే చక్కగా అన్నీ ఇల్లు ఇంట్లో అన్నీ సర్దుకోవడం, ఇల్లు వాకిళ్ళు ఊడ్చుకోవడం, గుమ్మాలు వాకిళ్ళు కడుక్కోవడం, తర్వాత ముందు వెంటనే స్నానం చేయాలి. స్నానం చేసే మనం వంట దగ్గరికి ఎట్టి పరిస్థితిలో రావాలి. అంతగా కుదరని వాళ్ళు తెల్లవారుజాము ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా ఆఫీసులకు వెళ్ళిపోయే వాళ్ళు కుదిరినంత వరకు వంటగది కూడా రాత్రిపూట చక్కగా శుభ్రం చేసి పెట్టేసుకోండి. ఖచ్చితంగా ఉదయం స్నానం చేసినాకే వంటగదిలోకి రండి. ప్రతి తల్లికి మనవి. ఎందుకు అనంటే మన పిల్లల ఆరోగ్యం మనం ఇచ్చే ఆహారంలో ఉంటుంది. అలాగే మన పిల్లల బుద్ధి, వాళ్ళు ఆలోచన విధానం కూడా మనం ఇచ్చే ఆహారంలోనే ఉంటుంది. మనం వాళ్ళకి బలమైన ఆహారంతో పాటు శుచిగా శుభ్రంగా కూడా చేసి పెట్టుకోవాలి. ఇలాగా కుదిరినంత వరకు భగవంతుడికి కూడా మనం నివేదన చేసే తినాలి అని ఉంది మనకి. ఎందుకు అనంటే మనం తినేది మట్టిపాలు, మనం ఎదుటి వాళ్ళకు పెట్టేది మన పాలు అని మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. అలాగే భగవంతుడికి నివేదన చెయ్యకుండా తిన్న ఆహారం పశువు తిన్నట్లుగా భావన చేయండి అనేవాళ్ళు. అది కృతజ్ఞతాహీనత. అందుకనే పశువులతో సమానం అని చెప్పి చెప్తారు మనకి. మనకి వేదంలో చెప్పబడింది, శాస్త్రంలో చెప్పబడింది. అలాగే మనకి ప్రకృతి అన్నీ ఇస్తుంది, వాటిని మనం వండుకొని తింటున్నాం. ఆ తినేదాన్నే మనం ఏం తింటున్నామో అదే భగవంతుడికి నివేదన చేస్తే అది ప్రసాదం అవుతుంది. అంటే మనం చేసే పనికి ఫలితం, ఫలరూపం అవుతుంది. దానిలో శక్తి ఉంటుంది. మన మనం చేసే పనికి మనం కృతజ్ఞతాభావంగా ప్రకృతికి భగవంతుడికి మనం ఉన్నాము అనే ఒక నివేదన భగవంతుడికి నివేదన చేయడం. అందుకని మనం చక్కగా స్నానం చేసి ఏదైనా సరే మనకు కుదిరిందే, మనం ఏం వండుతున్నాము, ఇది పెడుతున్నారు, ఇది చేస్తున్నారు అని భగవంతుడు మనకేం చూడడు. ఆయన చూసేది భక్తి, శ్రద్ధ. నీలో ఏ లోపము లేకుండా నిష్కామంగా నువ్వు చేసే పని, ఈ మూడు మాత్రమే భగవంతుడు మన నుంచి పరిశీలిస్తాడు. దాని వలన నువ్వు ఏమి చేయలేకపోతావో దాన్ని నీ చేత చేపిస్తాడు. ఇటువంటి ఆచరణలో నువ్వు ఉంటే నువ్వేమీ చేయలేవు, నిజంగా ఏమీ చేయలేవు. ఇదే మహాభారతంలో అర్జునుడు యుద్ధం చేసినాక అశ్వత్థామతో చెప్తాడు, నేను చేస్తూ ఉన్నాను కానీ నాకన్నా ముందు బాణం వెళ్ళి పడిపోతుంది, ఎవరో చేస్తున్నారు, కానీ నేను చేసినట్లుగా మాత్రమే కనపడుతుంది, లోకానికి చేసింది ఎవరో నాకు అర్థం కాలేదు ఆయన అని అంటే, ఆ యుద్ధం చేసిన వాడు మహాశివుడేను. ఎప్పుడూ కూడా భగవంతుడు చేసి మన ఖాతాలో మనకి మనం చేశాము అనే ఒక ఉత్తమమైన ఫలితాన్ని ఆయన వేస్తూ ఉంటాడు. నువ్వు ధర్మాన్ని నమ్ముకున్నావు కాబట్టి ఆయన నీకు ఈ విధానంలో నీ తరపున ఆయనే యుద్ధం చేశాడు అని చెప్పి ఆయనకి వ్యాసుల వారు చెప్తారు. అలాగే మనం ఆహారం విహారం ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవాళ ఎటు పడితే అటు వెళ్ళడం, ఎలా పడితే అలా ఉండడం, ఏది పడితే అది మనం ఎక్కువ బయటే తింటున్నాము. ఆ ఆహారాల్లో ఒకటి ఎప్పుడూ గుర్తుంచుకోండి, ఇదివరకు ఎప్పుడో ఒక్కసారి మనం బయట తెచ్చుకునేవాళ్ళం, కానీ ఇవాళ ఎప్పుడో ఒక్కసారి సెలవిచ్చిన రోజు, సెలవు ఉన్న రోజు ఇంట్లో వండుకుంటున్నాం. అది ఎంతవరకు సబబు? బయట ఆహారాలు ఎప్పుడూ దొరుకుతాయి, అందులో దొరకకుండా ఏముండవు. అక్కడ మనం ఒక్కటి ఆలోచించాలి, మనకు కుదరట్లేదు, మనం టైం సర్దుబాటు చేసుకుంటున్నాం, రూపాయి పెట్టుకుంటున్నాం, తెచ్చుకుంటున్నాం అనుకుంటున్నాం. కానీ ఆ చేసేవాళ్ళు వాళ్ళు రూపాయి కోసం చేస్తారు కదా. మనంత క్వాలిటీగా కానీ మనంత చక్కగా శుభ్రంగా కానీ, అలాగే మనకి మనం మన ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టుకోవాలని ప్రేమగా చేసుకుంటాం కదా, అంత ప్రేమగా వాళ్ళు చెయ్యరు కదా. దానిలో ఆ ఆహారంలో రుచి ఎక్కడి నుంచి వస్తుంది? అలాగే ఆ ఆహారంలో బలం ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళు అన్ని పోషకాహారాలు బలంతో సహా వాళ్ళు కనుక మన ఇంట్లో మనకు చేసి పెట్టినట్లుగా చేసి పెడితే వాస్తవంగా వాళ్ళకి మరి రూపాయి గిడుతుందా? గిట్టినా కూడా మిగిలిన ఆహార పదార్థాలన్నీ వాళ్ళు పారేసుకోగలుగుతారా? ఇది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. కొంచెం కష్టమైన ఒక్క అరగంట ముందు లెగవండి, స్నానం చేసి వంట చేయండి. తప్పకుండా మన పిల్లలకి చక్కటి వాళ్ళకి ఆలోచనలు ఉంటాయి, వాళ్ళు బాగుంటారు. రేపు భావితరాలకి మనం చక్కగా ఇంట్లో నుంచి చేసి పెట్టిన వాళ్ళం, మన ఇంటికి వచ్చే పిల్లలకు కూడా మనం తెలియజేసిన వాళ్ళం అవుతాం. స్వస్తి.